అండి. ఇగో చూడండి మందారం పూలు ఎంత బాగా పూస్తున్నాయో అసలుకి. పైకి రాగానే చూస్తుంటే చెట్టు నిండా పూలే. అసలు చూస్తే దానికి ఇంకా ఇరవయలేదు. చూడండి, నేను చెప్పిన టిప్స్ కానీ ఫాలో అయితే ఎప్పుడు మందారం పూలకి కరువు అనేదే ఉండదు. ఎప్పుడు చూడండి మందారం పూలు ఇట్లా చేసుకున్నారనుకోండి, మందారం పూలు అనేది ఎప్పుడు మనకు పూస్తాను. నేను చిన్న టిప్సే పాటిస్తున్నాను, ఏమీ లేదు. కిచెన్ వేస్టేజ్ ఇస్తాను, నేను ఆల్రెడీ చెప్పాను కదా, మిగిలిపోయిన వేస్టేజు. లేదంటే అప్పుడప్పుడు మనకు మొక్క కొంచెం మొగ్గలై రాలిపోతుంది. నేను మొన్న కూడా ఆల్రెడీ వీడియో చేసి పెట్టున్నాను, ఫుల్ వీడియో కూడా పెట్టున్నాను, ఏమేమి ఇస్తాను కంపోస్టులు అనేది కూడా చూపించాను కదా. ఇప్పుడు మీకు ఇంకొకటి ఎక్కువ ఇప్పుడు ఇట్లా డల్లా ఇదిగోండి కొమ్మలన్నీ కట్ చేసేస్తాను. ఎప్పటికప్పుడు పూలు అయిపోగానే కొమ్మలు కూడా కట్ చేసేస్తుంటాను. వాటికి మొక్క సరైన బలం కూడా ఇవ్వాలి కదా. ఇట్లా ఇస్తూ ఉంటే మొక్కకు అనేది చూడండి ఎంత గ్రీన్గా, ఎక్కడా కూడా ఏమీ లేవు. చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయో. ఇంత గ్రీన్గా కావాలన్నా కూడా మనకి పూలు మనం ఎప్పుడు చిన్న కుంపట్లో పెట్టుకున్నా కూడా, మనం చిన్న కంటైనర్లో పెట్టినా కూడా పూలు అనేవి చూడండి కింద నుంచే చూడండి ఎంత చిగురుగా ఎంత పచ్చిగా చూడండి. అసలు సందుకు సందుకి మొగ్గ అనేది సందు అనేదే ఉండదు. మనం ఇవ్వాల్సింది వాటరు, మనం ఏదో ఒక టైంలో వాటర్ ఇవ్వాలి. మనం ఎప్పటికప్పుడు వాటర్ ఇస్తుంటే పూలు అనేది కూడా వాటరు మనం ఎండ సమ్మర్లో అయితే డైలీ ఇచ్చుకోవాలి. వర్షాకాలం అయితే 2 రోజులకు ఒక తడవ చాలు. మనం 2 రోజులకు ఒక తడవ ఇస్తే చాలు, ఎలాంటి తెగులు కూడా ఉండదు. మెయిన్ దీనికి తెల్ల తెగులు అనేది జీడ అనేది వస్తుంది. అది రాకముందుగానే మనం, నేను ఆల్రెడీ పాత వీడియోలో కూడా ముందు వీడియోలో చేస్తున్నాను, ఎప్పటికప్పుడు మనం చేసుకుంటూ ఉండాలి. ఇగోండి అసలు సందుకు సందుకి ఇంకా ఇరబోయలేదు, ఇరబోస్తే ఇంత వస్తుంది అనమాట, చాలా పెద్ద పువ్వు వస్తుంది. చూడండి అసలు ఎంత ముద్ద పువ్వు అయినా కూడా ముద్దది ఇంకా మన దాంట్లో పూస్తుందంటే ఎంత బాగున్నాయో కదా. ముద్ద దోశ అని అంటే చూడడానికి చూడండి ఎంత అందంగా ఉందో కూడా. చాలు 2 పూలు మనం దేవుడికి పెట్టుకునే దానికి ఈ పూలు మందారం పూలు అనేది అసలు ఎంత బాగుంటాయో కదా చూడండి. ఇలా చేసుకుంటుంటే నేను ఒక సింపుల్ ఒక టెక్ కూడా చెప్తాను. కొంచెం మనకు ఇవి తగ్గుతుంటాయి కదా పూలు అనే మొగ్గలు ఎప్పటికీ 300 రోజులు పూయాలన్నా కూడా మనకి దోసాన పూలు దేవుడికి పెట్టుకునేదానికండి, ఆయిల్ వేసుకోనండి, మనం తలకి అప్లై చేసుకోవడానికి కానీ ఎన్నో మందారము ఎన్నిటికో ఉపయోగిస్తాం కదా, దేవుడికే కాదు కదా, మనం షాంపూలో కూడా వేసుకొని తలస్నానం చేసేదానికి కానీ ఆయిల్ వేసి కాసుకొని పెట్టుకున్నా కూడా మందారం పూలు చాలా మంచిది కదా. ఇంకా మీకు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. ఏమీ లేదు, నేను మొక్క కొంచెం పూలు ఎక్కువ, ఇదిగోండి ఇది ఒక డబ్బా తీసుకున్నాను కదా, ఇది ఒక స్పూన్ అర స్పూన్ తీసుకున్నాను. ఇది ఎప్సమ్ సాల్ట్. ఇది ఏ మొక్కలకైనా వేసుకోవచ్చు, జామ మొక్కలకు కానివ్వండి, పూలు మొగ్గలై రాలిపోతున్నప్పుడు ఏం లేదు, ఇలా ఒక చిన్న ఒక స్పూన్ వేసుకొని ఇలా కలుపుకొని ఒక ఏదన్నా తీసుకొని ఇలా కలిపేసేసేయండి. ఇది డబ్బా ఉంది కదా, డబ్బాకి ఒక అర స్పూన్ వేసేసాను.
ఇది నేను మామూలుగా స్ప్రే చేసుకునేది, రూపాయి ఖర్చు లేకుండా మనం ఎప్పుడు స్ప్రే చేసుకునే బాటిల్ కూడా ఇదిగో ఇంట్లోనే ఇలా హోల్ వేసుకొని పెట్టుకోవడమే, ఇంకేమీ లేదు. మన వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ అలా వస్తాయి కదా, సన్నగా హోల్ వేసుకొని ఇదే మనకి మనం స్ప్రే చేసుకోవడానికి కూడా కొనుక్కొచ్చుకుని గార్డెనింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు రూపాయి రూపాయి మనం ఖర్చు పెట్టుకునే అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మిద్ది పైన గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి ఈజీగా పనికొస్తుందని ఇట్లా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది స్ప్రే చేసుకోవడమే. ఇదిగోండి, ప్రతి మొక్కలకి పూలు, నా పూలు ఎప్పుడు నాకు పూలు అనేది ఎప్పుడు కూడా చూడండి, కూరగాయల మొక్కలు కూడా ఇలా ఆకుల పైన స్ప్రే చేసేసుకుంటా ఉంటాను. ఎప్పుడు కూడా ఇలా స్ప్రే చేసుకుంటే ఆకులు ఎంత గ్రీన్గా కూడా ఉంటాయి. మొక్క మొదట లేదన్నా మొక్క మొదట్లైనా పోసేసేయండి మీరు, లేదంటే ఇట్లా స్ప్రే చేసుకోండి. ఆకు ఆకుకు ఇలా స్ప్రే చేసుకుంటే ఆకుకి బాగా పైనుంచి మనకి ఈ పోషకాలన్నీ అందుతాయి. లేదంటే మొక్క మొదట్లో పోసుకోండి. ఇలా చేసే దానివల్ల ఏంటంటే కాయగూరలు కూడా, కాయ ఇప్పుడు నేను అన్ని పండ్లకే కాదు పండ్లకు కూడా ఇస్తుంటాను. ఇగోండి ఇగోండి చూడండి, బీరకాయ ఇప్పుడు సొరకాయలు కూడా హార్వెస్టింగ్ అవుతాయి నాకు, ఫ్రూట్స్ మొక్కలు కూడా చూసారు కదా. ఇట్లా స్ప్రే చేసేసుకుంటాను ఆకుకూరలకు కానివ్వండి. ఇగోండి, ఈ కొంచెం మొక్క డల్ అయింది అన్నప్పుడు ఇలా మందారం మొక్కలకనే కాదు కూరగాయ మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు. ఈ వీడియో కానీ ఈ మందారం పూలు కూడా కోసేసుకుంటున్నాను, దేవునికి పనికి వస్తాయి కదా పూలు. మనం డైలీ ఒక రౌండ్ మిద్దె పైకి వచ్చి చూసుకోవాలి. ఇలా చూసుకుంటుంటే మొక్క డల్గా ఉందా, పూలు ఎంత బాగున్నాయి అనేది కూడా మనం చూసుకునేదానికి కూడా చాలా బాగుంటాయి. ఇట్లా చూస్తూ ఉంటే ఎప్పటికప్పుడు తెగులు కూడా మనము అరికట్టుకోవచ్చు. చూస్తే చాలా మంచిది కదా. ఇంకా మనం ఒక 2 రోజులు గార్డెన్లోకి రాకుండా ఉన్నాయి అనుకోండి, ఏదో ఒక తెగులు వచ్చి మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు మన గార్డెన్ నీట్గా ఉంటుంది, మొక్కలు ఎప్పుడు ఉంటాయి, మనకి ఎప్పుడు ఏదో కూరగాయలు అనేది వస్తుంటాయి. బెస్ట్ సైజ్ ఏం పురుగులు కూడా రాకుండా ఉంటాయి. ఇగోండి, ఎప్పుడు హార్వెస్టింగ్ అనేది చేస్తూనే ఉంటాను. నా వీడియో కానీ నచ్చితే ఈ పూలు మీకు 360 రోజులు పూయాలన్నా ఇలా చేసుకోండి. ఎప్పటికప్పుడు మందారం పూలు మనం ఇచ్చే పోషకాలను బట్టి పూలు కూడా ఎప్పుడు ఉంటాయి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.